హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైట్ తీసిందన్నమాట. అప్పటికే 10:30 అలా అయింది. ఇంక నేనైతే పొద్దున్నుంచి పనులన్నీ చేసి చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా రేపు పొద్దున కావాల్సినవన్నీ అయితే సర్దుకుంటున్నాను. అంటే పప్పులు అవన్నీ నానబెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, అంత పని ఉండదు కదా, నాని ఉంటాయి. ఇక్కడ తామర పూలు చూసారా, ముందు రోజు అయితే తీసుకొచ్చేసాను. ఆ రోజు దొరుకుతాయో దొరకవు అని చెప్పి. కానీ ఒక్కటే బాగుంది, ఒకటైతే మొత్తం పోయిందన్నమాట. అది కూడా ఒకటి 50 రూపాయలు అయితే తీసుకున్నారు. అసలు నేను మర్నాడే తీసుకోవాల్సింది, కానీ ఉంటాయో ఉండవో అన్నట్టయితే కంగారులో తీసుకొచ్చాను. అలాగే మర్నాడైతే మళ్ళీ పూజ రోజు అయితే చూశారు, కానీ దొరకలేదండి. ఇంకా ఈసారి అయితే అసలు తామర పూలు దొరకలేదు. మా ఊర్లో అయితే కొంచెం విడిగా తెచ్చి కూడా అమ్మేవారు, అలా తీసుకునేదాన్ని. నాకు ఇక్కడైతే ఇంక దొరకలేదు. ట్రై చేస్తే దొరుకునేమో మరి, ఇంకా మాకు చూడలేదు, దొరకలేదు అన్నమాట. ఇంక ఇవన్నీ నానబెట్టేసుకుని ఇంక వంటగది అది అంతా శుభ్రం అయిపోయింది. మొత్తం మూతలు అవి పెట్టేసి శనగలు ఇంక అన్నీ మర్చిపోకుండా అన్నీ నానబెట్టేసి ఇంక నేనైతే పువ్వులు అయితే కోసానండి. అంటే ఉండిపోయిన చెట్టుని అలాగా సరే కోసేద్దాంలే, రేపొద్దునన్నా పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా మల్లెపూలు కూడా కోసి తెచ్చి మాల కడుతున్నాను. ఎందుకంటే మేము కొంచెం లేట్గానే పడుకుంటాం, పిల్లలు ఆ టైంలోనే ఫోన్ చేస్తారని చెప్పేసి మేము 11, 11:30 అయితే అవుతుంది. ఇంకా ఎలాగా టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా నైట్కే చాలా వరకు పనులు అయితే పూర్తి చేసుకున్నాను. ఇంక ఇల్లంతా శుభ్రంగా ఉంది, ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా అలాగా మామిడి తోరణాలు ఇంకా అవి కట్టేద్దామని అనుకుంటున్నాను, ఇంకా చూడాలి. ఇంకా తీసుకొచ్చాడు కిరణ్ అయితే తీసుకొచ్చాడు, ఎప్పుడు కిరణే తీసుకొస్తాడు. ఇంకా మామిడాకులు ఇంకా అరటి పిలకలు ఇంక ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. ఇంక ఈయనైతే షాప్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ ఉన్నాయి, ఇంకా అవి కూడా కట్టేసి పడుకుంటూ పని అయిపోతుంది. ఫస్ట్ అయితే గడపలో పసుపు పొద్దున్న రాద్దాంలే అనుకున్నాను. పొద్దున్న ఎక్కడైతే అండి బోల్డు పనులు ఉంటాయి, పని లేదనుకుంటాం కానీ అసలు పూజలు అంటేనే చాలా పనిగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి సర్లే రాసేద్దాంలే నైట్కి అనేసి ఇంకెక్కడ నేనైతే గడపలకి పసుపులు అవి రాసేసి ఇంకా అలాగే దేవుడి సామానం కూడా బయట పెట్టేసాను. తోమేసుకుంటే పొద్దున్నకి పని అయిపోతుంది కదా అని చెప్పేసి, ఎందుకంటే చాలా లేట్ అయింది కదా అప్పటికే, ఇంకా పర్వాలేదులే తోముకోవచ్చులే అనేసి గడపలకు పసుపులు అవి రాసేసి ఇంకా తోరణాలు కూడా కట్టేసుకుంటున్నాను. ఇంక ఇలాంటివన్నీ పిల్లలు చేసేవారండి. ఇంక పిల్లలు అయితే ఇద్దరు లేరు కదా, ఇంక నేనే చేయాల్సి వస్తుంది. ఇంక ఈయన చెప్దామన్నా ఈయన తర్వాత చేద్దాంలే అంటారు. ఎందుకులే అదేదో ఒక పావు గంట పడుతుంది, నేనే చేసుకుందాంలే అని చెప్పేసి ఇంక నేనే చేసుకుంటున్నాను. ఇంకా మర్నాడు ఏమైందంటే తెల్లవారుజామున అయితే 3 గంటలకు పెట్టుకున్నానండి అలారం. పొద్దున్నే లేచి అన్నీ చేసుకుందాం కదా అని చెప్పేసి. కానీ నేను లేచి మళ్ళీ పడుకుండిపోయాను అనమాట. పడుకునేసరికి మళ్ళీ లేచేసరికి 5 అయితే అయిపోయింది. ఇంకా నా కంగారు మామూలు కంగారు కాదు. ఇంకా ఏమో ఎలా అవుతాయి, ఏ టైంకి అవుతాయి అని చెప్పేసి ఇంకా గబగబా లేసి ఫస్ట్ అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే పూజ చేసుకున్నాను అనమాట. రోజువారీ పూజ అయితే చేసుకుని ఇంక నేనైతే వంటల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఫస్ట్ అయితే ఇంకా పప్పు శనగపప్పు నానబెట్టేసి, శనగపప్పు ఉడకబెట్టేసి, ఇంకా అలాగే చింతపండు కూడా నానబెట్టి అది కూడా ఉడకబెట్టి ఇంకా అలా ఒకటి ఒకటి అయితే చేసుకుని ఇంక ఈయన లెగ్స్ వచ్చేసరికి కొంచెం కాఫీ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే పూజ అయ్యే వరకు ఈయన కూడా టిఫిన్ అది చేయరు, ఎప్పుడూ అంతే. ఇంకా అంటే నేనైతే పూజ నాకు ఈయనే చేపిస్తారు, మేము పంతులు గారు అది ఏం పిలవమాట. మా ఇంట్లో ఏ పూజలైనా వినాయక చవితి అయినా ఏదైనా అంటే నేను చేసుకునే పూజలైనా కూడా ఈయనుండే చేపిస్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈయన కాఫీ ఒకటి తాగారు. ఇంకోటి ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోతున్నాయి ఒకటి ఒకటిని. ఇంక ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంక ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ నేను దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే దేవుడి పని చూసుకుని ఇక్కడికి వచ్చేసాను. మళ్ళీ ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత అలాగే కొన్ని కొన్ని గిన్నెలు కూడా తోమేసుకుంటున్నాను వంటతో పాటును, మళ్ళీ ఎక్కువ అయిపోతాయి కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడైతే పులిహోర పోపు అయితే వేస్తున్నాను. చింతపండు ఆవపిండి అన్నీ కలిపేసి పెట్టాను. నేను ఎప్పుడు పులిహోర పోపులోకి అయితే కొంచెం పల్లి నూనె, కొంచెం మామూలు నూనె అయితే వేస్తాను. అంటే రోజు కాదు, పూజల టైంలో పులిహోరకి అయితే పల్లి నూనెతో పులిహోర కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా సగం అది సగం అది ఇది వేస్తున్నాను. మరి మొత్తం అది వేసేసామంటే ఎగుటి వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా హాఫ్ హాఫ్ అయితే వేస్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా పులిహోర కూడా తాలింపు అవి వేసేసిన తర్వాత ఇంకా ఒకటి ఒకటి అండి. ఈసారి అయితే మాత్రం నేను ఎక్కువ పెద్ద ఇంతకు ముందులా ఐటమ్స్ అయితే చేయలేదు. ఇంతకుముందు అయితే చాలా రకాలు చేసేదాన్ని, బొబ్బట్లు ఇంకా కుడుములు అలాంటివన్నీ చేసేదాన్ని, బెల్లం తాలికలు అవిని. ఈసారి అయితే అసలు అలా ఏం చేయలేదు, ఎందుకంటే చాలా వేస్ట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా దేవుడి దగ్గర పెట్టిందేమో అత్తయ్య గారు ఎవరికి ఇవ్వకూడదు అంటారు, అంటే ఇంట్లో వాళ్ళ వరకు తినాలి అని అంటారు, బయటికి పెట్టొచ్చు అని అంటారు. ఇంకా అలా అన్నప్పుడు ఇంకా వాళ్ళు పెద్దోళ్ళు ఏది చెప్తే అది కొంచెం మనకి గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇంక నేను ఎందుకులే ఇద్దరం ఉన్నాం, ఇంకెవరు లేరు, ఇద్దరమే ఉన్నాం కదా అని చెప్పేసి ఇంక నేనైతే అవన్నీ చేయలేదు. వీలైతే నేను ఏమేమి చేయాలనుకున్నానో అవి ఇంకా మిగతా 2 వారాల్లో అయితే చేసి పెట్టుకుంటాను. మొత్తానికి నేను చేయాలనుకున్న అయితే చేసి పెడతానండి. కాకపోతే ఈ వారం వచ్చే వారం వచ్చే వారం అలా చేసి పెడతాను అనమాట. ఇంక ఈరోజు అయితే మాత్రం గారెలు, పులిహోర, బూరెలు, బెల్లం గారెలు, కొంచెం దద్దోజనం ఇంక ఇవే చేసాను. ఇంక అందుకని చెప్పేసి ఎందుకులే వేస్ట్ అయితే, ఇంక ఇవైతే బయట ఉన్న అయితే ఎవరికైనా పెట్టుకోవచ్చు కదండి, ఇవైతే ఎవరికైనా పెట్టుకుందాం కదా అన్నట్టు అయితే చేసాను. ఇంక ఇక్కడైతే బూరెలు అయితే వేసేసాను. వీడియో తీయడానికి అయితే అంత పెద్దగా కుదరట్లేదు, అంటే దాని మీదే పెడితే మరి నాకు పనులు అవ్వవు కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ అక్కడ వంటలు అయితే అయిపోయిన తర్వాత ఇంకోండి ఇక్కడ అయితే అమ్మవారిని అయితే రెడీ చేద్దామని అయితే ఇంకా బయటకు వచ్చానమాట. ఒక సెక్షన్ అయితే ఒక సెక్షన్లోకి రావచ్చు కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే ఫస్ట్ అమ్మవారిని తయారు చేసేసి ఇంక అప్పుడు నేను పూజ దగ్గర సర్దుకుందాం కదా అని చెప్పి ఇంక ఈ చీర అయితే మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు అయితే తెచ్చానమాట అండి. కొనుక్కున్నాను అక్కడ. నేను ఈ శ్రావణ మాసం షాపింగ్ అంతా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడే చేశాను. ఇంకా చూపించలేదు వీడియోలోని, ఇంకా వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత చూపిద్దాంలే అని చెప్పేసి. కొన్ని అయితే మిషన్ కాడ ఉన్నాయి, కొన్ని అయితే ఇంట్లోనే ఉన్నాయి. అంటే కొంచెం కొంచెం తక్కువలోయే కొన్ని ఎక్కువగా తీసుకున్నాను అనమాట. పెద్దది ఒక్క చీర తీసేసుకోవడం ఎందుకులే, ఇవైతే అస్తమానం కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇదిగోండి ఇలాగైతే అమ్మవారిని అయితే రెడీ చేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం చీర కొంచెం సిల్క్గా ఉంది కాబట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ అదే కొంచెం స్టిఫ్గా ఉన్న చీర పట్టు చీర లాంటిది అయితే మాత్రం ఇంకా చాలా లుక్ వద్దును. ఇది కొంచెం నొక్కినట్టు అనిపించింది నాకు. ఇంకా నాకు టైం లేదు, ముందు రోజు నైట్ అయితే చూసుకుంది నేను. ఇంకా నాకు టైం లేక ఇంక నేనైతే వేరే శారీకి కూడా వెళ్ళలేదు. లేకపోతే ఇంకా చీరలు ఉన్నాయి కడదాం అనుకున్నాను. ఇంక మళ్ళీ ఇంకో గంట లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి సర్లే బాగానే వచ్చిందిలే అని ఇంక నేనైతే ఇంక ఈ చీర అయితే ఉంచేసాను అమ్మవారికి. ఇంకా నాకు కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడే పెట్టేసి ఇంక ఇక్కడ ఇప్పుడు దేవుడి దగ్గర కలసం అది పెట్టేసుకుని ఇంకా రెడీ చేయాలండి అన్నీ ఒకటి ఒకటిని. వంటకి ఎంత టైం పడుతుందో దేవుడి దగ్గర సర్దడానికి కూడా అంతే టైం పడుతుంది. కాకపోతే ఇక్కడ కనిపించదు, కానీ అంత టైము తీసుకుంటుందన్నమాట. ఇంకా అవి ఇవి తెచ్చుకోవడం అంటే అక్కడ ఇక్కడ తెచ్చుకుని ఒక చోటే పెట్టుకోవడం. అదే దేవుడి గదిలో అయితే కొంచెం పని తక్కువ అనిపిస్తుంది. ఆల్రెడీ అక్కడ అన్నీ సెట్ చేసి ఉంటాయి కాబట్టి మరి వేరే చోట పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. దేవుడి గది చాలా చిన్నది కాబట్టి నేను మా ఇంటి దగ్గర ఉన్నా బయటే పెట్టుకుంటాను, ఇక్కడ ఉన్నా కూడా బయటే పెడతాను. ఇంకా ఇలాగ మా మరదలు అయితే ఫోన్ చేసింది, మా అన్నయ్య గారికి కొంచెం వామిటింగ్స్ అయినాయి అని చెప్పేసి ఫోన్ చేసింది అనమాట. మా మరదలు కూడా ఇలాగే అమ్మవారిని అయితే పెట్టుకుని చేసుకుంది.
నమః దారిద్ర్య ధ్వంసిన్యే నమః శ్రీ దేవ్యై నమః
ఇంక ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
సర్వప్రద వారిణ్యే నమః నవదుర్గాయ నమః మహాకాళ్యే నమః విష్ణు బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః భువనేశ్వర్య నమః వరలక్ష్మీ దేవతాయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. నైవేద్యాలు పెట్టాను. ఓం దశాంగం గుడోపేతం సుగంధం సుమనోహరం ధూపం దాస్యామి దేవేశి వరలక్ష్మి గ్రహణతం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ఘృతాక్తవర్త సంయుక్తం సంయుక్త మందన మందక వినాశకం దీపం దాస్యామి తే దేవి గ్రహణ ముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. దీపం సమర్పయామి. సాక్షాత్ దీపం సమర్పయామి. ధూపదీపాన్ని సుప్త ఆచమ్యం సమర్పయామి. పూర్వం సమాయుక్తం నాగవల్లి జలముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాలక్ష్మీదేవ్యా నమః. తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ ఘనసాగర సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యతాం దేవీ శీతలం మనోహరం. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. పానీయం సమర్పయామి. పానీయం సమర్పయామి. ఓం శ్రీ మహావరలక్ష్మీదేవ్యా నమః. నీరాజనం కర్పూరం. ఓం నీరాజనం సమర్పయామి. శ్రీ మహావరలక్ష్మీదేవతాయ నీరాజనం సమాధితం కర్పూరేణ. ఓం నీరాజనం మానసం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభ. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. నీరాజనం దర్శయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. శ్రీ మహాశక్తి స్వరూపిణి. ఓం పద్మాసనే పద్మకరిలోకైక పూజితే నారాయణ ప్రియ దేవి సుప్రీత భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయ మంత్రపుష్పం సమర్పయామి. యాని కాచి పై ప్రదక్షిణ. ఓం యాని కాంచ ఓం అపోహం వరలక్ష్మీదేవతాయ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవాత్ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలః. అన్యథా శరణా నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్మానంద్య భవేన రక్ష రక్ష జనార్దన. నమస్తే లోకజనని నమస్తే విష్ణువల్లభే త్రాహి మాం భక్తవరదే. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః.
చూసారు కదా, పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. నెల నుంచి వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి వ్రతం అంటానే ఉన్నాం, కానీ పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది.
ఎప్పుడు కూడా నేను ఇలాగే చేసుకుంటానండి, అంటే మార్చేదే ఉండదు, ఇంతే నా పూజ అయితే మాత్రం. ఇంకోండి మా చిన్న మహాలక్ష్మి అయితే ఎలా ఉంది. నాకైతే మాత్రం ఈవిని పెట్టామంటే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది అన్నమాట, చాలా నచ్చుతారు. ఇంక ఇలాగైతే నా పూజ అయితే చాలా బాగా అయిపోయింది. కానీ ఈరోజు అయితే ఎండ మామూలుగా లేదంటే రోజు ఇలాగే ఉంటుంది. నాకైతే ఈరోజు గొంతంతా పొడిబారిపోయినట్టు అయిపోతుంది. ఇంక నేను ప్రసాదం కొంచెం నోట్లో వేసుకుని ఇంకా డ్రింక్ అయితే తాగుతున్నాను.
మా వంటగది పరిస్థితి అయితే పూజ అయిన తర్వాత ఇలా మాట ఉంది. పూజకు ముందు రోజులు మాత్రం ఫుల్ నీట్గా చేసుకుంటాం. ఇంకా కంగారు కంగారు వంటలో ఇంకా అది ఇది ఇంక ఎంత గత్తరగా అయిపోద్ది అన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకుని ఇంకా సాయంత్రం పూజకి అయితే మళ్ళీ రెడీ అవ్వాలి. ఇంక ఇల్లు గుమ్మాలని శుభ్రం చేసుకుని ఇంకా మళ్ళీ సాయంత్రం దీపం అయితే పెట్టుకోవాలి కదండి. ఇంక దాని గురించి అయితే రెడీ అవ్వాలి. ముందు రోజు పని వెనక రోజు పని అన్నమాట. ఇలా ఉంటాయి మరి పూజలు అంటే.
ఇదిగోండి నేనైతే ఇంటి పని అంతా చేసేసుకుని మళ్ళీ స్నానం అది చేసేసి ఇంకా పేరెంటాలను అయితే పిలిచాను. పేరెంటాలను పిలిచి తాంబూలాలు అవి ఇచ్చాను. మధ్యాహ్నం పూజ అయిన వెంటనే పిలుద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే చాలా టైం అయింది. ఆ టైంలో పిలిస్తే బాగోదులే, ఇంకా సాయంత్రం మాటలు పిలుద్దాంలే అని చెప్పేసి నేనైతే సాయంత్రం పిలిచాను. నన్ను కూడా పిలిచారండి ఇక్కడ. కాకపోతే ఇక్కడ పొద్దున్నే చేసేసుకున్నారన్నమాట. పొద్దున్నే చేసుకుంటే 10, 10:30 కల్లా నన్ను తాంబూలానికి అయితే పిలిచారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం అయితే తీసుకుని వచ్చి అప్పుడు నేను పూజ అయితే మొదలుపెట్టాను. నాకైతే కొంచెం లేట్ అయింది కాబట్టి నేను ఇంక సాయంత్రం పిలిచాను, వచ్చారు. ఇదిగోండి ఇక్కడ నేనైతే దీపారాధన అయితే చేసేసి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. నా పూజ అయితే మాత్రం ఇలా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా పొద్దున్న అయితే కొంచెం టెన్షన్గానే అనిపించిందండి.
ఇంకా
ఎందుకంటే మా అన్నమ్మకి రాత్రి నుంచి బాగాలేదన్నమాట. బాగోపోవటం ఏం కాదు, కొంచెం వామిటింగ్స్ అవుతున్నాయి, కఫం పట్టేసి అనుకుంటా. అది అత్త అలాగా ఇలాగ అని ఫోన్ చేస్తుంది. కొంచెం దానికి కూడా యాక్టివ్గా ఉంటే బాగుండు. దానికి కూడా వాళ్ళ అమ్మ మంచి షాపింగ్గా ఫొటోస్ అవి వీడియో కాల్ అవి చేస్తుందేమో అనుకున్నాం, కానీ పాపం అస్సలు బాగాలేదండి రోజు అయితేని.
తయారై ఫుల్గా
ఇంకా మా మరదలు అయితే మాత్రం పూజ మా మరదలు కూడా చాలా బాగా చేసుకుంది. ఇక్కడ చూసారు కదా, ఈ లైటింగ్లో మా పెద్దోడే పెట్టాడు. వాడు ఉంటే ఇంక ఇలాంటివి ఏవో ఒకటి చేస్తానే ఉంటాడు మాట అండి. చాలా బాగా చేస్తాడు డెకరేషన్లు అవన్నీ.
ఇదిగోండి పొద్దున్నుంచి అయితే ఇంక ఇప్పుడు ఖాళీ అయింది. దేవుడి దగ్గర అయితే సంధ్యాదీపం కూడా పెట్టేసుకున్నాను. అలాగే ఇంక ఇంటి పని కూడా శుభ్రం అయిపోయింది. నేను గుడికి వెళ్దామని అయితే అనుకున్నాను, దుర్గాదేవి గుడికి వెళ్దాం రామచంద్రపురం అనేసి. కాకపోతే ఇంకైతే బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఇంకా లేట్ అయిపోయిందిలేండి. ఇంక ఇప్పుడైతే ఇంక గుడికి వెళ్ళడం అవ్వదు. ఇంక రేపు ఎలాగో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాను కాబట్టి ఇంకొక రోజు అలాగే ఉంటుంది. ఇక్కడ నేనైనా గుడికి వెళ్దును. ఇంక సరే నాకు కూడా లేట్ అయిపోయింది, సాయంత్రం వస్తారు కదా కూడా తీసుకెళ్తారు కదా అన్నట్టు అయితే అనుకున్నాను. అలా అలా మొత్తానికి ఇంక 7:30 8 అయిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళినా కుదరదు కాబట్టి ఇంకా ఈయన రావడానికి అయితే టైం పడుతుంది అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి పని అయింది కదా అని ఇంకా నైట్కి అయితే టిఫిన్లో ఏం చేయక్కర్లేదు, అన్నీ పొద్దున్నే ఉన్నాయి సరిపోతాయి. ఇంకా అలా కూర్చున్నాను అనమాట.
ఇంకా వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి వ్రతం అనుకున్నాం, వరలక్ష్మి వ్రతం కూడా అయిపోయింది. ఇంకా అలా మనం అనుకోవడం కంగారే తప్పితే ఆగేదేమీ లేదండి. ఇవాళ మొత్తానికి వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగిందండి. ఇంకా వీడియోస్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.